ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ సెవెన్ సెవెన్ పోర్టల్లో మీ పర్సన్ యొక్క early morning thoughts, current energies ఎలా ఉన్నాయో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. కార్డ్స్ అయితే తీస్తున్నానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ ఎనర్జీస్ ఎలా వస్తే మీకైతే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేసి స్ప్రెడ్ చేసి కార్డ్స్ తీయడం అనేది జరిగింది. Bottom of the deck chariot అయితే వచ్చింది. మీ పర్సన్ అయితే ప్రతి సిచ్యువేషన్ కూడా బ్యాలెన్స్ అనేది చేయాలనుకుంటున్నాడు. మీ యొక్క అంటే ఇప్పుడున్న ఈ రిలేషన్లో ఒక మంచి మూమెంట్ అనేది తీసుకురావాలి. అది ఎలా ఉండాలంటే మీ యొక్క రిలేషన్లో ఒక ప్రోగ్రెస్ అది మంచి విధంగా రావాలనే విధంగా యాక్షన్ అనేది తీసుకోవాలనుకుంటూ ఉన్నారు. ఒక డిటర్మినేషన్ తోటి అయితే ఉన్నారండి. తన యొక్క పవర్ అనేది చూపెట్టాలనే లాంటి ఇంటెన్షన్స్తో కూడా ఆ వ్యక్తి అయితే ఉన్నారు. చూద్దాం మిగతా ఎనర్జీస్ కూడా. ఫస్ట్ వన్ అయితే రివీల్ చేస్తున్నానండి. హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే ఆలోచనలు ఎంత పాజిటివ్గా ఉన్నాయో డిక్లరేషన్ చేయలేని ఒక అసమర్థపు పరిస్థితులలో కూడా అలాగే ఉన్నారు. అంటే తీసుకోవాలి, తనదైన ఒక ఆలోచన అనేది ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నారు. మళ్ళీ సేమ్ టైం బ్యాక్ స్టెప్ అనేది వేస్తున్నారు. వేసేసి కూడా ఒక నిర్ణయం అనేది తీసుకోలేక ఒక న్యూట్రల్ స్టేజ్లో అయితే ఉంటున్నారు. చేస్తే చేస్తాను, లేదంటే లేదు అనే విధంగా కూడా మీ యొక్క వ్యక్తి యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. మరి ఇవి చేసే విధంగా ఉంటాయా, లేదంటే అలాగే స్తబ్దంగా ఉంటారా అనేది చూద్దాం. మీ పట్ల మీ పర్సన్కి అయితే ఆకర్షణ అనేది బాగా ఉందండి. పూల్ కార్డు వచ్చింది సెకండ్ వన్. అంటే విపరీతంగా ప్రేమ ఇస్తున్నారు. వారి యొక్క ఎమోషన్స్ అనేటివి మీ యొక్క అంటే ఫిజికే కావచ్చు, మీ యొక్క మెంటాలిటీ, మీ యొక్క నేచరు, మీ యొక్క జెన్యునిటీ, వారిని ఇప్పుడు గతంలో వారు మీతోటి ఉన్నప్పుడు అవి వారు అయితే అనుభూతి చెందలేదు. ఇప్పుడు మిమ్మల్ని వారి దగ్గరగా ఉన్నట్టు మీ పట్ల చాలా ప్రేమతోటి మీ వ్యక్తి అయితే ఉంటున్నారు. చాలా వేగంగా కూడా మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే ఆ పర్సన్ అయితే అనుకుంటున్నారు. మీతోటి ఒక న్యూ బిగినింగ్ అనేది చేయాలి. మీరు ఉంటేనే వారికి లైఫ్లో సక్సెస్ అనేది ఉంటుంది. చాలా ఆపర్చునిటీస్ అనేటివి వస్తాయి. నేను గతంలో చాలా నిన్ను ఇబ్బందులు పెట్టి నా వల్ల నువ్వు చాలా ఫేజెస్ అనేటివి చూసావు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. థర్డ్ వన్ డెవిల్ వచ్చింది, దీన్ని షో చేయొద్దు. ఇప్పుడు తను ఎలా అనుకుంటున్నారంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళి ఉండకుండా ఉండే బాగుండేది కదా, నేను వెళ్ళి ఈ స్పేస్ అనేది పెట్టి నేను ఇబ్బందులు పడి నిన్ను పెట్టాను అనే విధంగా కూడా ఆలోచిస్తున్నారు. పాజిటివ్గానే ఉన్నారండి, నెగిటివ్గా అయితే లేరు మీ పట్ల. ఈ అలా వెళ్ళి ఉండకుంటే బాగుండేది, గతంలో తప్పు చేయకుండా ఉండుంటే బాగుండేది అనే విధంగా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. నైట్ ఆఫ్ స్వార్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. చాలా వేగంగా మీతోటి రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారు. తను ఎక్కడ ఉన్నా కూడా ఎంత వేగంగా వీలైతే అంత వేగంగా మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని చేరుకోవడమే వారి యొక్క లైఫ్ అంబిషన్గా కూడా ఆ పర్సను ఆలోచిస్తున్నారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ యొక్క జీవితంలో ఏం జరుగుతుంది, మీరు ఎలాంటి వాట్సాప్ ప్రొఫైల్ పిక్ పెట్టారు, మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీ లాస్ట్ సీన్స్ చూడడం, మిమ్మల్ని ఇన్స్టాలో ఫాలో కావడం, లేదంటే ఫేస్బుక్లో ఫాలో కావడం, లేదంటే ఫేక్ ఐడి నుంచి ఫాలో అవుతున్నారండి. మీరేం చేస్తున్నారు, మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీ యొక్క ఎమోషన్స్ ఎలా ఉన్నాయి అనేది తను మిమ్మల్ని సెర్చ్ చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి వేగంగా వచ్చే ఉద్దేశం కూడా ఆ పర్సన్కి అయితే ఉంది. త్రీ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అంటే తనకి ఇప్పుడు తన లైఫ్లో ఉన్న వాళ్ళు తనని ఆ డబ్బుల పరంగా నిందిస్తూ ఉన్నారు, అవమానిస్తూ ఉన్నారు, హేళన చేస్తూ ఉన్నారు. వారి యొక్క ప్రెషర్ అనేది ఈ పర్సన్ తట్టుకోలేకపోతూ ఉన్నారు. తన లైఫ్లో ఉన్న వాళ్ళు తనని అంటే తనకు మాట ఇవ్వడం ఒకలాగా, తనకు ప్రాక్టికాలిటీ అనేది ఇంకొకటి చూపిస్తూ ఉన్నారు. వాళ్ళు పెట్టే ప్రెషర్స్ మీ యొక్క వ్యక్తికైతే చాలా ఇబ్బందికరంగా అయితే అనిపిస్తున్నాయి. అవి తట్టుకోలేకపోతూ ఉన్నారు. ఏం చేస్తే బాగుంటుంది సిచ్యువేషన్స్, నన్ను ఇలా నిందిస్తున్నారు, అవమానిస్తున్నారు. నా పర్సన్ ఏ రోజు కూడా నన్ను అవమానించలేదు, నిందించలేదు, నా కోసం ఎన్నెన్నో సాక్రిఫైస్ చేసింది. అలాంటి వ్యక్తికి నేను తననే సాక్రిఫైస్ చేసి నేను వీళ్ళ కోసం ఇన్ని సాక్రిఫైజులు చేస్తే వీళ్ళు నన్నే బదనం చేస్తున్నారు అనే విధంగా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు.
మీ వ్యక్తిని థర్డ్ పార్టీస్ నిందిస్తూ ఉన్నారనమాట. అది కూడా ఒక గ్రూప్ లాగా మెయింటైన్ చేసి అందులోకి మీ వ్యక్తిని పిలిచి ఒక పెద్ద మనుషుల సమక్షంలో కానీ లేదంటే ఏదైనా పోలీస్ స్టేషన్ సమక్షంలో కానీ మీ యొక్క పర్సన్ అయితే చాలా ఇబ్బందులు అయితే పెడుతూ ఉన్నారనమాట. అది మీ పర్సన్కి ఇప్పుడు చాలా పెయిన్ అనేది ఇస్తుంది. ఏం చేస్తే బాగుంటుంది అనే విధంగా కూడా మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఫోర్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. చాలా మనీ మైండెడ్గా కూడా మీ వ్యక్తి అయితే ఉన్నారండి. అంటే కన్నింగ్ నేచర్ అనేది కూడా ఉంది. అంటే డబ్బు సంపాదన, ఇప్పుడు తను కొంత డబ్బు అనేది థర్డ్ పార్టీ వల్ల కోల్పోవడం, లాస్ కావడం, ఇబ్బందులకు గురి కావడం అయితే జరిగింది. ఇతను చేసిన కష్టం కానీ లేదా మీ నుంచి దోచుకున్న మనీ, బంగారం, గోల్డ్ అలాంటివి కూడా తన థర్డ్ పార్టీ దగ్గర ఇన్వెస్ట్ అయితే చేశారు. మీది మ్యారేజ్ బంధమైనా లేదా మీరు లివింగ్లో ఉన్నా కూడా మీ పర్సన్ మిమ్మల్ని నష్టపరిచారు ఫైనాన్షియల్గా. తను హ్యాపీగానే ఉన్నారు. మళ్ళీ ఇంకా మీకు ఎమోషనల్ బ్రేకప్ అనేది చేసేసి మీ ఎమోషన్స్తో ఆడుకొని అసలు తను మీ లైఫ్లో నుంచి ఎందుకు వెళ్ళిపోతున్నారు, అలా వెళ్ళిపోవడానికి రీజన్ కూడా చెప్పకుండా మీ పైననే నిందలు వేసి వెళ్ళారు. అలాంటి సిచ్యువేషను ఈ రోజు తను ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ డబ్బు పరంగా ఇబ్బందులు అనేటివి పడుతున్నారు. ఒక సెక్యూరిటీ లైఫ్ అనేది లేదు. మనీ ఎక్కడి నుంచి వస్తాయి, ఏ పర్సన్ నుంచి వెళ్ళి నాకు మనీ వస్తాయి అని చాలా మనీ మైండెడ్గా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. మళ్ళీ మీతో కలిసి రీయూనియన్ కావాలనుకుంటున్నారు. మీ పట్ల చాలా పాజిటివ్ ఇంటెన్షన్స్ అయితే ఉన్నాయి. మీ లైఫ్లోకి వస్తే తనకి మళ్ళీ అన్నీ సఫిషియెంట్గా ఉంటాయి. తను పెద్దగా స్ట్రెస్, స్ట్రెయిన్ అనేది ఉండదు తన యొక్క బ్రెయిన్ కని కూడా మీ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. తన సబ్ కాన్షియస్ మైండ్లో కూడా ఇప్పుడు మీరే తిరుగుతూ ఉన్నారు. ఒకప్పుడు మీరు వద్దు అంటే వద్దు అనుకున్న ఆ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని కావాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. మీతోటి ఉంటేనే ఒక తన ప్రొఫెషనల్ లైఫ్లోనైనా లేదా తన మ్యారేజ్ లైఫ్లోనైనా ఇప్పుడు తన ఇంట్యూషన్ కూడా తనకి హండ్రెడ్ పర్సెంట్ మీరే కావాలని చెప్తుంది. దానివల్ల కూడా ఈ వ్యక్తి ఇప్పుడు తన లైఫ్లో ఉన్న వాళ్ళని రిజెక్టెడ్ చేసే సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. డెత్ కార్డ్ అయితే రావడం అయితే జరిగింది. ఇప్పటిదాకా మీ మధ్యలో ఉన్న ఈ కాన్ఫ్లిక్ట్లు అయితే ముగియబోతూ ఉన్నాయి. ఆ వ్యక్తికి మీకు ఒక పాజిటివ్ వైబ్స్, మీరిద్దరూ ఏదైనా అకేషన్ పరంగానైనా లేదా ఎక్కడైనా కలుసుకోవడం, చూసుకోవడం, మీరు ఏదైనా కోర్ట్ మూమెంట్లో కూడా మీరిద్దరు కలుసుకొని చూసుకునే మాట్లాడుకునే సిచ్యువేషన్స్ ఇవన్నీ కూడా మీకు జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. మీకు ఒక వన్ మంత్లో మీకు మీ పర్సన్కి అయితే రీయూనియన్ అయితే చూపిస్తుంది. త్వరలోనే మీరు ఒకరికొకరు చూసుకుంటారు, కలుసుకుంటారు, మాట్లాడుకునే అవకాశం ఏదో ఒక విధంగా మీ లైఫ్లోకి అయితే రాబోతుందండి. మీరు చాలా వేగంగా ఆ వ్యక్తి యొక్క ఆలోచనలు మీ లైఫ్లో ఏం జరుగుతుంది అనేసి. ఇంకొక భయం కూడా ఉంది. ఇక్కడ డెవిల్ కార్డు కూడా రావడం అయితే జరిగింది. తనకి మీ లైఫ్లో ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందా అనేది కూడా తను భరించలేకపోతున్నారు. అంటే మీ పట్ల ఇష్టం లేదు, మీది మీతోటి సంబంధం లేదు, మీరు వద్దు అనుకున్నవారు, మీరు ఏ చెట్టుకు ఏ పుట్టకు వెళ్ళిపోయినా తనకు సంబంధం లేదు అనుకున్న ఆ వ్యక్తి మీరు ఇంకొక థర్డ్ పార్టీ తోటి ఎంజాయ్ చేస్తున్నారేమో అనేలాంటి ఒక ఆలోచన వచ్చినప్పుడు తనకి కొంచెం పెయిన్ అనేది ఇస్తుంది అని ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. తట్టుకోలేకపోతున్నానని కూడా ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, ఇప్పుడు తనకి ఇది సరైన సమయమేనా, తన కొంచెం ధైర్యం అనేది కూడా సరిపోవడం లేదు, కానీ నీ పట్ల నాకు ఇంట్రెస్ట్ అయితే ఉంది, నేను ఒక డిటర్మినేషన్ తోటైతే ఉన్నాను, నాకు నీతోటి ఒక ఎంజాయ్మెంట్ అనేది కావాలి అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఎలాగైనా మనం మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ అనేది స్టార్ట్ చేద్దాం. ఈ గతంలో మీకు ఎన్నోసార్లు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ వచ్చి మళ్ళీ మీ రిలేషన్ అనేది రీబర్త్ అయ్యి మళ్ళీ బ్రేకప్ జరగడం ఇలాంటివన్నీ జరగవచ్చు. బట్ మీరైతే twenty five to forty five మధ్యలో ఉన్నట్లయితే మీ వ్యక్తి ఇప్పుడు మళ్ళీ మీతోటి రిలేషన్లోకి మీరిద్దరు కలిసిన తర్వాత తను లైఫ్ టైం మొత్తం మీతోటే ఉండాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. The hierophant energy వచ్చింది. దేవుడి ముందు కూడా మొక్కుకుంటూ ఉన్నారు. అంటే మీరు తప్ప తనకి ఎవరు వద్దు, మీ యొక్క ధ్యాసలోనే తనైతే ఉంటున్నారు. దేవుడి ముందు తన యొక్క తప్పును ఒప్పేసుకుంటూ ఉన్నారు. మీకు చేసిన దాన్ని మిమ్మల్ని చాలా విధాలుగా కూడా అవమానించారు. కొందరు అయితే ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కూడా మీకు ఇప్పుడు బ్రేకప్ చెప్తే మిమ్మల్ని అన్ని విధాలుగా యూటిలైజ్ అనేది చేసేసుకొని మిమ్మల్ని నట్టేట్లో ముంచేసిన లాగా కూడా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. మీరు తనని క్షమిస్తారా క్షమించారా అనే విధంగా కూడా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వస్తూ ఉన్నాయండి. ఇక్కడ మీకు రాశుల పరంగా చూసినట్లయితే స్వార్డ్స్ వచ్చినాయి, అలాగే పెంటికల్ వచ్చేసిందండి, కప్స్ ఎనర్జీ కూడా రావడం అయితే జరిగింది. ఇంకా వ్యాండ్స్ కూడా రావడం అయితే జరిగింది. అన్ని రాశులకు వర్తించడం అనేది జరుగుతుంది. మేష, సింహ, ధనస్సు రాశి, వృషభ, కన్య, మకర రాశులకు, అలాగే మిథున, తుల, కుంభరాశి వాళ్ళకి, కర్కాటక, వృచ్చిక, మీనరాశి వాళ్ళకి వర్తించడం అనేది జరుగుతుంది. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అయితే ఫైవ్, అలాగే థర్టీన్, వన్, ఫోరు, ట్వెల్వ్, కొందరేమో టెన్ కానీ ట్వంటీలో కానీ పుట్టి ఉండి ఉంటారండి. అలాగే త్రీ, ఇలాంటి నెంబర్స్ అయితే మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అయితే ఇవి అయితే ఖచ్చితంగా అయి ఉంటాయండి. అలాగే లెటర్స్ లెటర్ వైజ్ ఏమో మీ పర్సన్ ఏ చెప్తున్నానండి. Only N letter, I letter, R letter, Y letter, K letter, O letter, Q letter, J letter, H letter, A letter, X letter, F letter, L letter, T letter ఇవి రావడం అయితే జరిగింది. ఇవి మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే ఈ సెవెన్ సెవెన్ పోర్టల్ ఎనర్జీ మీకు రిసీవ్ అయితే చేసుకోండి, లేదంటే లీవ్ చేయండి. వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ అండి.